Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు 10 సరదా సరికొత్త తెలుగు పొడుపు కథలు. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మొదటి పొడుపు కథ, కాళ్ళున్నా పాదాలు లేనిది ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం కుర్చీ. రెండవ పొడుపు కథ, ఆకుమూరెడు కాయబారెడు ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం ములక్కాడ. మూడవ పొడుపు కథ, నామముంది కానీ పూజారి కాదు, వాలముంది కానీ కోతి కాదు ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం ఉడుత. నాలుగవ పొడుపు కథ, తోవలో పుట్టేది తోవలో పెరిగేది, తోవలో పోయేవారి కొంగు పట్టేది ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం ముళ్ళ మొక్క. ఐదవ పొడుపు కథ, కిందొక పొలక పైనొక పలక, పలకల నడుమ మెలికల పాము ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం నాలుక. ఆరవ పొడుపు కథ, బంగారు చెంబులో వెండి గచ్చకాయ ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం పనసతొన.
ఏడవ పొడుపు కథ. తోకాయి గారికి కోపం వస్తే ఆకాశానికి పరుగు తీసింది. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం తారాజువ్వ. ఎనిమిదవ పొడుపు కథ. తన్ను తానే మింగి మాయమైపోతుంది. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం మైనపు వత్తి. తొమ్మిదవ పొడుపు కథ. సంతలన్నీ తిరుగుతాడు, సమానంగా పంచుతాడు. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం త్రాసు. పదవ పొడుపు కథ. చావిట్లో సద్దుకర్ర. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం కలం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాగే మరిన్ని సరికొత్త పొడుపు కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.